కులగణన పేరు మీద వీళ్ళు చేసిన ప్రహసనం కేవలం ఓట్ల కొరకు తొందరపాటుతో చేసిన కార్యక్రమం మొత్తం రాష్ట్రానికి నష్టం కలిగించే పరిస్థితి తీసుకొచ్చింది. జనాభాను తక్కువ చేసుకోవడం అంటే మనకు మనం నష్టం చేసుకోవడమే. ఇవాళ ఢిల్లీ నుంచి రావాల్సిన ప్రతి రూపాయి కూడా జనాభా ప్రాతిపదికనే వస్తుంది. జనాభా ఎంత ఉందో ఆ ప్రాతిపదికన వస్తుంది. ఇవాళ దాదాపు 15-20 లక్షల పైగా తక్కువ జనాభాను చూపించి ఈ రాష్ట్రానికి నష్టం చేస్తున్నారు, ద్రోహం చేస్తున్నారు. దాంతోపాటు రేపు పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన జరగబోయే పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో ఉన్నవే తక్కువ ఉన్నాయి మనకంటే, ఇంకా ఉన్న సీట్లు పోయే పరిస్థితి కూడా తీసుకొచ్చిండ్రు. ఈ రకంగా రాష్ట్రానికి ద్రోహం చేసే ప్రమాదం వచ్చింది. రాష్ట్రానికి ద్రోహం చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ వీళ్ళ మూర్ఖత్వంతోని. ఇది కులగణనకు సంబంధించి ఒక అశాస్త్రీయమైన పద్ధతుల్లో, ఒక మూర్ఖ పద్ధతుల్లో ప్రవర్తించింది ప్రభుత్వం. వాస్తవానికి తెలంగాణ వచ్చినాడు ఎస్కేఎస్ లో సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనాలంటే మొత్తం రాష్ట్రం ప్రజలందరూ కూడా వచ్చి పాల్గొన్నారు. మేము తెలంగాణ బిడ్డలం, మా అడ్రస్ ఇక్కడనే ఉండాలి అని చెప్పి వాళ్ళు వచ్చి ఇక్కడ నమోదు చేసుకొని పోయారు. కానీ నిన్న మనం చూసినాం, ఆనాడు 1,50,000, 2 లక్షలు, 3 లక్షలు కూడా ఖర్చు పెట్టుకొని ప్రజలు వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు రాయించుకొని పోతే, మొన్న వీళ్ళు పంపించిన ప్రతినిధులకు పోతే కొంతమంది కుక్కలు వదిలిపెట్టిందని, కొంతమంది ఊర్లో ఇళ్లలోకి రానివ్వలేదని, మీ మీద నమ్మకం లేదని ఎలగొట్టిందని చెప్పి మంత్రులే స్వయంగా ప్రకటించుకున్నారు. ఇంతకు మించిన సిగ్గుమాలిన పని ఇంకొకటి ఉండదు. మంత్రులే ఆ రకంగా ప్రకటించుకోవడం అంటే పోయిన ప్రతినిధి ముఖ్యమంత్రి మంత్రి ప్రతినిధి పోయిండు అంటే ముఖ్యమంత్రి మా ఇంటికి వస్తే మేము కుక్కలు వదులుతామని చెప్పి ప్రజలు చెప్తున్నట్టుగా భావన. ఈ సోయి కూడా లేకుండా మాట్లాడుకుంటున్నారు మంత్రులు. ఒక ప్రభుత్వ ప్రతినిధి, ఒక చిన్న అధికారి, సిబ్బంది ఎవరైనా కావచ్చు, మన ఇంటి ముందరికి వచ్చిండ్రు అంటే వారి ప్రతినిధిగా వచ్చిండ్రు. మరి వారి ప్రతినిధిగా వచ్చిన వాళ్ళని ఆహ్వానించాలి ప్రజలకు మీ మీద గౌరవం ఉంటే. కుక్కల్ని పెట్టి గెంటించి మిమ్మల్ని గెంటేసిండ్రు అని అంటేనే దాని అర్థం అంత హీనంగా ఉంది మీ పరిపాలన, మీ మీద ప్రజలకు అంత గొప్ప అభిప్రాయం ఉంది అని అర్థము. మీరు చేసిన ఈ పనికి మాలిన పని ఇప్పటికే రాష్ట్రానికి నష్టం కలిగించే పరిస్థితి వచ్చింది. మరొకసారి కులగణనను పూర్తిగా శాస్త్రీయమైన పద్ధతుల్లో ప్రజలందరికీ విశ్వాసం కలిగించే పద్ధతుల్లో అది నిర్వహించాలి తప్ప ఏదో వాళ్ళ రహస్యాలు తీసుకుంటున్నామనే ఒక అనుమానాన్ని కలిగించే పద్ధతుల్లో 75 రకాల ప్రశ్నలు వేసి వేధిస్తామంటే ఎవరు కూడా ప్రజలు ముందుకు రారు. మీకు కావాల్సింది ఏంది, ప్రభుత్వం ఏం అడుగుతుంది, ప్రభుత్వం ఏం ఆశించింది, దేని కొరకు ఈ పని చేస్తుందనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజెప్పి 10 రోజులు, 15 రోజులు, ఒక నెల రోజులు ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముఖ్య కార్యక్రమంగా తీసుకొని ప్రచారం చేసి దేశ విదేశాల్లో ఉండే మన తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలిసే విధంగా చేసి పలానా రోజు వస్తారు మీ దగ్గరికి ఉండండి అని చెప్పి ప్రభుత్వం చెప్తే అది సరైన పద్ధతుల్లో అవుతుంది తప్ప ఈ రకంగా నెల